నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు డీఎస్పీ స్థాయి పోలీసు అధికారినే నువ్వు బెదిరిస్తావా అంటూ ఘాటుగా ప్రశ్నించారు గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిందేమీ లేదన్నారు కూటమి ప్రభుత్వంతోనే దేశ రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందని స్పష్టం చేశారు సూపర్ సిక్స్ పథకాలను సీఎం చంద్రబాబు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారన్నారు ఈ సమావేశంలో బీజేపీ ముఖ్య నేతలు నాయకులు పాల్గొన్నారు ఈరోజు మీరందరూ అందరూ చూస్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీలో అనేకమైనటువంటి కార్యక్రమాలు అభివృద్ధి గురించి సోదరుడు జయప్రకాష్ గారు ఇక అన్ని కూడా వివరించారు నేను ఒకటే అడుగుతా ఉన్నాను గత ప్రభుత్వం ఏం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏం జరిగాయి మీకు అందరికీ తెలుసు గీత బట్టాలు ఇవ్వలేదు ఒక్క జీతగాడికి కూడా ఒక రెవెన్యూ సిబ్బంది కావచ్చు పోలీస్ సిబ్బంది కావచ్చు ఎంత ఎవ్వరికి కూడాను ఒకటవ తేదీ వస్తే జీతం వస్తుంది కదా ఈఎంఐలు కట్టుకోవాలి కదా అని చెప్పిన వాళ్ళు అలాంటి ఉంటే ఆ జీతం ఇచ్చేదానికి కూడా అవకాశం లేకుండా పోయింది ఓకే ఇసుక మాఫియా ఒక మైనింగ్ మాఫియా ఇంకొక మద్యం మాఫియా ఇవన్నీ చేసుకుంటా పోయినారు నేను తిరిగి మళ్ళా అవన్నీ చెప్పడం కానీ రెండు విషయాలు ఇంపార్టెంట్ విషయాలు మీ దృష్టి తీసుకొస్తున్నా మొన్న ఏం జరిగిందరిగింది చూస్తా ఉన్నారు మీడియా వాళ్ళందరూ కూడా చూశారు గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళారు కడపకి వెళ్ళారు ఒక చనిపోయినటువంటి కార్యక్రమానికి వెళ్ళి ఎలా హెలికాప్టర్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు ఆయన కూర్చున్న తర్వాత ఏం చేశారు ఒక ముఖ్య ఒక ముఖ్యమంత్రి గారు పనిచేసినటువంటి వ్యక్తి పోలీస్ శాఖకి సంబంధించి ఏం మాట్లాడాలి అక్కడ ఉన్నటువంటి డిఎస్పీని పిలిచారు ఏ ఏమనుకుంటున్నావు రెండు నెలల్లో అధికారంలో మేము వస్తాం అంతు తేలస్తాం నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయినాప్పుడు సరే తిరిగి తీసుకొచ్చి నీ అంతు తేలస్తామని మాట్లాడినటువంటి పద్ధతి పద్ధతేనా అదే నేను మాట్లాడినా ముంశీధర్ రెడ్డి మాట్లాడినా భరత్ మాట్లాడినా లేకపోతే మా ఏకాట్ మాట్లాడినా గోపి మాట్లాడినా ఒప్పుకుంటారా ముందు మీ దర్శన వస్తారు ఆకాటి నారాయణ రెడ్డి దూసుగా ప్రవర్తించాడు అంటారు మరి ఆ ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడితే ఇవాళ ప్రజాస్వామ్యం ఏమైంది ఒక అధికారిని బెదిరిస్తారా అది కూడా పోలీస్ శాఖకు సంబంధించి ప్రజల రక్షణ గురించి ఆలోచించేటువంటి వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో వాళ్ళందరూ కూడాను తప్పులు చేశారని చెప్పని లోపలేస్తే వాళ్ళ మీద విచారణ జరుగుతూ ఉంటే ఆ విచారణకు సంబంధించినటువంటి అధికారులని ఈ విధంగా బెదిరిస్తే మరి టీచ్ హెలికాప్టర్ తాడ దగ్గరికి ఆయన ఎందుకు అక్కడికి ఆయన భద్రత కల్పించేదానికి వెళ్ళాడు ఆ డిఎస్పీ గారు మరి వెళ్ళిన వాళ్ళు కూడా బెదిరించి ఎందుకు చేరస్తామంటే రెండు నెలలు అధికారం మా చేతికి వస్తుందంటే ప్రజాస్వామ్యం వ్యాప్తంగా ఐదు సంవత్సరాలు ఇచ్చారు ఈ కూటానికి ఈ కూటమి గవర్నమెంట్కి ఏదైతే నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు అయితే జనసేన అని పవన్ కళ్యాణ్ గారు అయితేమి ఈ కూటమికి ఐదు సంవత్సరాలు అత్యధిక మెజార్టీ ఇచ్చి పరిపాలించమని చెప్తే వాళ్ళ పరిపాలన మొదలు పెడితే ఈ విధంగా మాట్లాడడం అంటే ఎవరిని బిల్నిస్తున్నట్టు అదే మేము మాట్లాడడం అంటే ఏం చేసేవాడు మా మీద కేసులు పెట్టి లోపలేసేవాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం మా పోటీ సామాన్యులతో మీ పోటీ అయితే ఒక న్యాయమా ఈ తప్పు చేయొచ్చా ఇలాంటి వాళ్ళు బయట ఉండకూడదు ఎక్కువ కూడా లోపలికి అలాంటి పరిస్థితే వస్తుంది ఈ విధంగా నోరు దారి ఎక్కువ మాట్లాడతా ఉంటే ఏం తప్పు చేసేనా పోలీస్ అధికారి పోలీసు నేను వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నావు అంటే ఇంకా వాళ్ళని రెవెన్యూ సిబ్బంది కానీ ఇంకా వాళ్ళ కానీ ఏ విధంగా మాట్లాడుతున్నామనేది ఒకసారి అర్థం చేసుకోవాలి ఏ మాట్లాడుతున్నారా మీరు అసలు అధికారం వచ్చి ఇప్పుడు ఏడు నెలలు అవుతా ఉంది కూటమికి ఈ లోపలే అన్ని ఏ అయితే సూపర్ సిక్స్ అని చెప్పారో ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నారు మన నరేంద్ర మోడీ గారి తోటి చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటా వస్తా ఉన్నారు మరి రాత్రి రాత్రి అన్న అయిపోవాలా ఈ చేసినటువంటి గుంతెల రోడ్ అన్నింటినీ కూడా ఒక పక్కన పూడ్చుకుంటూ మంచిగా నాణ్యత సిగ్గించేదానికి మొదలుపెట్టారే ఆ కేంద్ర ప్రభుత్వం నిధులించి అయ్యా పోలవరం జైలు అయ్యా అని చెప్పారంటే డెబ్బై నాలుగు శాతం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు గారు చేస్తే తర్వాత ఇంచి కూడా కదలకుండా కూడా వేయకుండా ఆ యొక్క వాళ్ళు కూడా పాడైపోయిందని తారకుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నారు మరి ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు మీరు వీరు ప్రజల్లోకి వస్తే ప్రజలు చీ కొడతారు అదే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయో ఇంకా కూడా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా కూడా మా మీద బురద తెల్లేటువంటి కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారి మీద బురద తెల్లేటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి మీద బుధ బురద కార్యక్రమం చేస్తూ ఉన్నారే ఎక్కుందాంకున్నా మీకు ఇకనైనా మానుకోండి సమయం ఇయ్యండి ఏం కూడా రెండు సంవత్సరాల వరకు మేము కూడా ఏమీ చేయలేకపోతే అప్పుడు మీరు విమర్శించండి మీరు విమర్శించే దానికి కూడా మేము పట్టుబడి ఉంటాం కానీ వచ్చిన ఆరు మాసాల్లోనే ఏమీ చేయలేదని చెప్పి పట్టు ఇలాంటి మాటలు చెప్పి ప్రజలు ఎక్కడ ఎక్కడైనా వస్తారే సాధారణంగా చనిపోయినా సరే లేదా ఇంకేదన్నా ఇబ్బందులు వచ్చి చనిపోయినా సరే దాన్ని రాజకీయం చేసుకొని రాజకీయాలు చేసుకుంటూ ఎక్కడికి పోయి రెచ్చగొట్టుకుంటూ పోతా ఉన్నావే ఇది మంచి పద్ధతి కాదు ఇది నరేంద్ర మోడీ గారు ఆశీర్వాద ఆశీర్వాదంతో ఉండేటువంటి ప్రభుత్వం ఎక్కువగా ఏమన్నా కానీ చేస్తే కోసం కత్తిరించడం ఖాయం అని చెప్పేసి నేను అందరికీ కూడా మీ సభా ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాను ప్రజలందరికీ కూడా కాబట్టి అవకాశం ఇవ్వండి ఏది చూపిస్తాం ఇప్పటికే ఏ ప్రకాశ్ గారు చెప్పినటువంటి మనం చెప్పుకుంటా చాలా సమయం వస్తుంది చాలా ఎక్కువ సమయం అవుతుంది కాబట్టి ఇవన్నీ చేసినటువంటి ప్రభుత్వం చేయబోయే ప్రభుత్వం ఇంకా భవిష్యత్తులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన ఇవాళ కూడ ప్రభుత్వం పుష్కలంగా పనిచేస్తూ ఉంది ఒక పక్క చూస్తూ ఉంటే అనేక పరిశ్రమలకి ఇవాళ ఒప్పందాలైనాయి తప్పకుండా ఈ పరిశ్రమలు కూడా వచ్చాయంటే మన యువతలకు అందరికీ యువత యువతలకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశం వెండిగా ఉంటుంది కనుక ఆలోచన చేయమని చెప్పి నేను ప్రజలను కోరుకుంటూ ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదం నరేంద్ర మోడీ గారికి అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తూ ఈ ప్రభుత్వం ద్వారా మనందరం కూడా లబ్ధి పెట్టే విధంగా తప్పకుండా వీళ్ళని ఆశీర్వదించి ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా మనందరికీ వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి

టిడిపి ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు డాక్టర్ జడ్ సిద్ధు నిఖిత్ డయాబెటీస్ థైరాయిడ్ అండ్ హార్మోన్ డిజార్డర్స్ సూపర్ స్పెషలిస్ట్ షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు పీసీబోడీ సమస్యలకు ప్రత్యేకంగా చూడబడింది డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమలు వచ్చలకు కెమికల్ ఫీల్ ద్వారా ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు